సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కుంటనామని మన బిడ్డ మనల్ని పూర్తిగా నమ్మేసినాడు నమ్మించి గుంతుకులు కొయ్యాలా సమ్మగా ఆడో రోజు మాటలతో ఎట్టా పొడిసినాడు అట్టాగే మనం ఇప్పుడు సల్లగా తడిగుడ్డ కప్పి గొంతుకులు తెగ్గొయ్యాలా ఆ కవల పిల్లలిద్దరికి కాలం సల్లగొట్టాలా మామ తానానికి వెళ్ళాడు ఆ ట్యాంక్ లో నీళ్లు లేనట్టున్నాయి ఒకసారి మోటార్ వేసిరామా అయ్యో ఉదయాన్నే నీళ్లు పట్టినట్టుంది ఈ పనాళ్ళు అందరూ ఇప్పుడే సెలవు పెట్టేసినారు ఇప్పుడేనే ఏంటి చెప్ప సడన్ గా వచ్చేసా చూడాలనిపించింది వచ్చాను చెప్పాను కదా అయిన వాళ్ళు చూడటానికి పండుగలు పబ్బాలు అవసరం లేదని నేనే కాదు అమ్మానాన్నని కూడా తీసుకొచ్చాం చూడు ఎమ్మా ఎమ్మా బావున్నావా బావున్నానా ఎమ్మా బావున్నావా బాగున్నా నాన్నా నేను చూస్తా ఉండేది నిజమేనా నేను గమనించినే లేదు ఎప్పుడు వచ్చినా రోజునా ఫోన్ కదా డగకుండా వచ్చేది ఒక కూతురింటికేనమ్మా వాడుకలో ఓ సామెత ఉంది చెల్లమ్మ చెప్పులు చూసి ఇంటికి వచ్చిన చుట్టం ఎవరో చెప్పొచ్చు అదేంటన్నా చెప్పులు వేద ముందుంటే కొడుకు తరఫున చుట్టాలు వచ్చినట్టు చెప్పులు వంటగది ముందుంటే కోడల తరఫున

మీరు లోపలికి వెళ్ళండి నేను మోటార్ ఆన్ చేసి వచ్చేస్తా ఉండండి మే అల్లుడు గారు ఎక్కడ మా కనిపించడం లేదు బయటికి వెళ్ళాడు ఇప్పుడు వచ్చేస్తా అమ్మాయి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం లేదు కదా ఇబ్బందా బాగా ఇబ్బంది పెడుతుండదు అత్తయ్యా ఇది తినండి అత్తయ్యా అది తినండి అత్తయ్యా ఇక్కడ కూర్చోండి అత్తయ్య అక్కడ పడుకోండి నన్ను ఒక్క పని కూడా చేయనివ్వట్లేదు అంటే చూసుకోండి మే కాలేజ్ లో కూడా ఇన్ని మార్కులు రాలేదే కొట్టేసే అత్తయ్య దగ్గర నూటికి నూరు అత్తయ్యా ముక్కు పొడకలా ఉంది అరే రే ఇడుతా గుళ్ళు మీనాక్షికి మా మీనాక్షికి ముక్కెరు తప్ప ఏ తేడా లేదనుకునేవాళ్ళం ఇప్పుడు ఆ తేడానే లేకుండా పోయింది కదండి ఈయన రే అండి సారీ మామ ముట్టుకుంటే నాకు షాక్ అవుతుంది బూట్ కాలుతో తనాలిస్తుంది తంతే మాత్రమే ఏంటి ప్రాణాలు దక్కాయి హଁ రండి మామ అలా జగత్ ఆరేవర్ గాడి వర్షాలు వస్తున్నాయి షార్ట్ సర్క్యూట్ అవుదేమో చెక్ చేయమని చెప్పారా హే రండి రండి మామ కన్నే ప్రసాదం అమ్మా ఇంకో రెండు రోజులు ఉండి వెళ్ళండి అమ్మా వద్దమ్మా ఆడపిల్ల ఇంట్లో ఎక్కువ రోజులు ఉండకూడదు నిన్ను డెలివరీకి తీసుకెళ్ళడానికి మళ్ళీ ఎలాగో వస్తాం కదమ్మా రే నువ్వన్నా ఉండరా ఆ ఉద్యోగాలు ఏవో ఇక్కడి నుంచే ట్రై చేసుకోవచ్చుగా నేను హైదరాబాద్ వదిలి ఉండలేనే నిన్ను చూడాలనిపించినప్పుడు వస్తాను ఈ మధ్య స్పెషల్ దర్శనం కావాలన్నాడు కుదురుతున్నాను ఇదిగా ఇదిగా నువ్వేదో ఊరికెళ్తున్నావు కదా ఏ ఇక్కడ మన వాళ్ళు ఉన్నారు కదా ఇక్కడే ఉండి ఉద్యోగం చేసుకో అమ్మరు దర్శనం చేద్దాం మంచిదవు మాపలే అడుగు ముందుకేస్తావా చత చెత్త చంపేస్తాను ఏంటి అడుగు ముందుకేస్తే చంపేస్తావా చంపే తమాషాల వద్దు కక కత్తి ఆ

నేను నుంచి పారిపోవాలి పారిపో ఆమె నాకు అబ్జెక్ట్ వదిలేకు వదిలేకు అతను నన్ను చెప్పేస్తాడు నాకు నీ దగ్గరే సేఫ్ నీతో పాటు వచ్చేస్తాను తీసుకుపో ఇదిగో దాని మాటలే వినద్దు డీల్ ఇస్ డీల్ అమ్మాయి నాకు ఇచ్చి ఇదిగో చూడడానికి నువ్వే మంచోట్ల కనిపిస్తున్నావు నీకే కనుక చెల్లెలు ఉంటే ఆ చెల్లెలు ఇలా ఆపదలో ఉంటే నువ్వేం చేస్తావు చెప్పన్నా చెప్పన్నా నా పేరు చెప్పన్న కాదు ఆ మాట విను

కన్ను మీనా తమ్మి ఊరు చూపించేది ఉండేదా లేదా మాపలే నేను చెప్పానే చెల్లి పెళ్లి చూడాలని ఆగిపోయిన విష్ణుమూర్తి నా సాక్షాత్ అలగారి పెరుమాళ్ళు ఆయన గుళ్ళే వాళ్ళు విశేషం దా తమ్మికి చూపించవా అవును మీనా ఇప్పుడే వెళ్ళండి అలాగే సరే ఉంటాను వస్తాను నానా జాగ్రత్త రా బాయ్ రా ఓకే అమ్మ వస్తాను వెళ్ళ రా వెళ్ళొస్తాను ఆ సరే వీసా దొరకని ఫోన్ చేయరా అలాగే రా మీనా గుడికి వెళ్ళ మర్చిపోకండి అవునమ్మా వెళ్ళి దర్శనం చేసుకుని రాండి ఇక్కడ గుడి ఎక్కడ ఉంది అది నాకు తెలుసులేరా పద అట్టు నుంచి అంటే మన ఎస్టేట్ కి వచ్చేయండి అది చూసినట్టు ఉంటా తల ఏంటి ఆ మాపల పాత ఏ నారాయణ బండంతా సరిగా ఉందిగా రాత్రి సరిగ్గా చెప్పించానయ్యా వస్తాను మామయ్య ఆ ఎల్ రండి లో లంచ్ ఏర్పాటు చేయించు బాలా అట్టాగే చేతులు కడుక్కోడానికి నీళ్లు పెట్టించు వాళ్ళు లంచ్కి వస్తే కదా అడ్డాలు ఈ పాటగా కలర్ పిల్లలు దొరుకుతూ ఉంటారంట రావు కాలు యమగాండం కలిసిన ముహూర్తం ఎట్లాంటి మహాజాత్రు కనగను చావు తప్పదు అయితే గోవిందరాజులు వెయ్యి కోట్ల ఆస్తులు మనమే వెయ్యి కాదు వెయ్యి నొక కోటి రాక లెక్కలు భలే గుర్తున్నాయి నీకు సఫారీలో పోయినారు కదా ఆటోలు వచ్చారేంది సఫారీలో పోలా బయట పడ్డ బయట పడ్డాంటే ఏమా ఏమన్నా అయిందా సఫారీ బ్రేక్ ఫెయిల్ బ్రేక్ నీకే కాలేదు కదా నీకే కాలేదు కదా అసలు ఒట్టి మనిషి కూడా కాదు ఆ డ్రైవర్ నారాయణ గడడి రాయ్ అరే గడ ముండా ఆడు మాత్రం ఏం చేస్తాడు మా బ్రేక్ ఫెయిల్ అయితే ఏదో ఈ పొద్దు మంచి పొద్దు ఇద్దరు క్షేమంగా బయట పడ్డారండి దామ్మ మిమ్మల్ని అమ్మే కాపాడింది కుడికెళ్ళి దానం పెట్టుకోండి ఆ పిల్ల అసలు యాక్సిడెంట్ టెన్షన్ లో ఉంది ఇప్పుడు ఏం పోతుందిలే కొందరు పడుతున్నావా అమ్మ ముందు ఇంటికి వెళ్దామా పరవాలేదు తత్తయ్య ఎలాగా వచ్చాం కదా తత్తయ్య చూసేసాలం ఇక్కడి నుంచేనా కమిషన్ తోసేసింది ఎవరు మాప్లా అదే మావయ్య పేపర్ లో పెద్ద సెన్సేషన్ కదా ఎవరు తోసారట్గా తోసేయటం కాదు అల్లుడు అదేదో రోగం ఉంది ఆయనకి అదేంటిది కండ్లు తిరిగి కింద పడిపోతారటనే ఆ రోగం ఇప్పుడు ఈ చావు కబర్లు ఎందుకు మాప్లే నువ్వు ఈ బిల్డింగ్ ప్లాన్ చూద్దాం అదిరింది మావయ్య అదిరింది గాని ఒక ప్రాబ్లం ఉందయ్యా ఈ చోటు అలాగే ఉండిపోయింది ఆ ఇంజనీర్ గారు ఏదో ఐడియా ఇస్తున్నాడు గాని అవును కాబో ఇంజనీర్ గా ఏదైనా ప్లాన్ చెప్పు చూద్దాం నేనేమిస్తాను మంచిగా చెప్పినావు అల్లుడి అయితే మంచి ఐడియా ఇస్తాడు అదే నువ్వు ఆలోచన చెప్పు ఏయ్ బోల్డ్ ఆల్్రెడీ ఆదుకో అక్కడ తెలుస్తాందా ఆ ఆ మూల నుంచి ఇదిగో అక్కడ వరకు మందిదా ల్యాండ్ నీ మామ అది నీ పేరు మీద రాసిద్దాడు అయ్యో అయ్యోగా నేను బతికే ఉన్నా అలాంటి మాట్లాడకే అమ్మా అయ్యో నీ రుణం ఎలా తీసుకోవాలయ్యా నువ్వు అందరిని కాపాడకపోతే నేను చచ్చిపోయే వాడిని దాంట్లో కాలేదు కదా ఏం కాలేదమ్మా నేనే పాపిస్తుంది నా కన్ను రాసాది గుడికి వెళ్దామంటే నేనే ఆపాను అందుకే ఇలా జరిగింది ముక్కుందా హలో నరసింరావు గారు నేను విన్నది నిజమేనా మీరు మీ కోపాన్ని కాశీ పెట్టి వచ్చారటగా ఎవడు ఎవడన్నా యూస్లేస్టోలో అర్థమైందిలేండి వాడు నాకు తప్పు చెప్పాడు బుద్ధి జ్ఞానం లేకపోతే సరే మనం గుడిలోకి నాన్న గుళ్ళోకి కాకపోతే ఏ సినిమా చూడడానికి వచ్చా చేస్తే ఏంటది అయ్యా పూజారు గారు నాకు త్వరలో ప్రమోషన్ రావాలని అభిషేకం జరిపించండి పిటిషన్ పెట్టుకోవాలంటే ఈ అమ్మ కాదండి ఎమ్మకు పెట్టుకోండి ఏ అమ్మ ఏం కోరుకోవాలో మాకు తెలుసు మీరు మంత్రాలు స్పష్టంగా చదవండి చాలు నువ్వు కడుపు అమ్మా నేను ఎగ్జామ్ పాస్ అవ్వకపోయినా పర్వాలేదు కానీ మా నాన్నకి మాత్రం రాజస్థాన్ వీలైతే పాకిస్తాన్ ట్రాన్స్ఫర్ అయ్యేలా చూడు లేదా కనీసం నాకు చెవుడు వచ్చేలా నచ్చే ఏం కోరుకున్నావే హారతారిపోయింది మీకు ప్రమోషన్ రావాలని ఆ గోడేదో నేను ఏడుస్తాను నీ గురించి నా అవహరించు చదువు బాగా వంట పట్టాలని కృష్ణుడు లాంటి మొగ్గుడు రావాలని కోరుకో కృష్ణుడు అన్న రామరామ కృష్ణుడు కాదు రావుడు రాముడు శ్రీరామచంద్రుడు లాంటి భర్త రావాలని మొక్కుకో మీ రాముడు కాదు కృష్ణుడు కాదు కానీ రావణాసురు లాంటి మంచి రాక్షసుని మొగుడుగా ప్రసాదించు తల్లి మా నాన్న తిక్క కుదురుతుంది

ముద్దాడాల్సిన వ్యక్తి దూరంగా ఉన్నావు నీకు గా ఉంటుందా దగ్గరకు వచ్చాను ముద్దు పెట్టు ముద్దు పెట్టుకోవాలి ముద్దు ముందు ముందు ముద్దు ముందు ముందు చెవి కుట్టినట్టు ఉంటుంది ఉంటుంది చండాలు వచ్చేస్తాను మనసు ఎక్కడన్నా దేవుడు లగ్నం చేయి అలవై నన్ను అది గుట్టినట్టుంది పుష అమ్మవారు అనుగ్రహించినట్టుంది పద పదని పిలిచింది తెలియదు నన్ను ఎవరు మగ గుంతులాగే ఉంది కాదు ఇటు రూపా రూపా ఎందుకు అస్తమాలు ఎవడో నిన్నే పిలుస్తున్నాడు వీడా కాదు మరి ఆ గొంతు ఆ గొంతు నీకు సంబంధం ఏమిటి ఎలా నుంచి జరుగుతోంది భాగవతం అసలు నువ్వు గుడికి వచ్చింది మొక్కు తీర్చుకోవడానికి ఆ గొంతు కానీ కలుసుకోవడానికి చెప్పు నిజం చెప్పు ఎందుకు అలా తిరుగుతున్నావు ముద్దు ముక్కు ఏంటి మా చుట్టూ ముక్కు మొక్కు మొక్కు సీ శ్రీచక్రం చెప్పవేమే తల్లి క్షమించు తల్లి క్షమించు वो कैसा रिकार्ड है? वो मूड सालों में रिकार्ड है? भूपा, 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 भूपा। Please देखो तंडा पड़ता है ना, ना नो गले। मैं नाने नाने चप्पे सारे। Please, please, please. అదేమిటి అక్కడ మునిగి ఇక్కడ వెళ్ళావు మెడ గొలిసేమిటి అవును హైదరాబాద్ లో పోయించి ఇక్కడికెలా వచ్చింది ఆ చేతికా గాజులేది ఇట్సావ్ ఇట్జావ్ ఉందా కొలిస్తే కొలిసి మళ్ళీ మునిగితే ఏం వస్తాయో ఏం పోతాయో ఇదిగో ఈసారి మునిగించేలు చాలు నీ నేను మూడు సార్లు మునిగితే గానీ మొక్కుతేరదు మునుగు ఇంతేపు లోపల కొడుతున్నావా ఒకటి మళ్ళీ గాజులు వచ్చాయి కన్నతనే ఫూల్ చేయాలనుకుంటున్నావా ఎక్కడో హైదరాబాద్ లో పోయిన కలుసు ఇక్కడ దొరుకుతుంది ఒక చోట మునిగిపోయినప్పుడు పోయిన గాజులు మళ్ళీ ఇంకో చోట తేలగానే ఎలా వస్తున్నాయి అసలు ఏం జరుగుతోంది లోపల ఇంకా ఏమేం పోగట్టు